పెంచాలంటే కామారెడ్డిలో రేవంత్ రెడ్డి గారు సిద్ధరామయ్య గారు ముఖ్యమంత్రి సమక్షంలో నలభై రెండు పర్సెంట్ అనౌన్స్ చేశారు. ఇది ఎన్నికల ముందు సంగతి చెప్తున్నా. ఎన్నికల ముందు చెప్పాడు కామారెడ్డిలో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారన్నారు. ఇప్పుడే మా చిరంజీవి గారు కరెక్ట్ చెప్పారు. ఆనాడు ఏది రెండు వందల కోట్లు అన్నాడు, ఇరవై కోట్ల ఇరవై వేల కోట్లు అన్నాడు. కానీ మా సక్కని ఆనాడే మీటింగ్లు అన్నా, రేవంత్ రెడ్డి గారు ఇది మాకు అన్యాయమయ్యా, దీన్ని పెంచాలన్నా. నేను తప్పనిసరిగా ఈ డయాస్ మీద చెప్తున్నా, మా ముఖ్యమంత్రికి చెప్తారు, తప్పనిసరిగా ఇరవై వేల నుంచి కమస్కం నలభై కోట్లు నలభై వేల కోట్లు పెంచాలి. ఎందుకంటే మా జనాభా ఎక్కువ ఉన్నదని కోరుతా. అదొకటి. ఏడాది ఐదు సంవ అంటే ఐదు సంవత్సరాలలో ఐదు వన్ లాక్ ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు దానికి తప్పనిసరిగా ఈశ్వరయ్య గారు చెప్పిన నీ పేరు కూడా చెప్తా. నా ఉద్దేశంలో తప్పనిసరిగా ఇవి నెరవేరుతాయి. కానీ రియల్ సబ్జెక్ట్ ఏంటంటే నిజంగానే ఈ బండి ముందుకు పోవాలని ఆయన గవర్నర్ కూడా పంపించాడు. ఆయన పంపించినటువంటి కోల్డ్ స్టోరేజ్ ఉన్నది ఇప్పటిదానికి ఎస్ చెప్పరు, నోరు చెప్పరు. దాని తర్వాత ఢిల్లీకి వెళ్ళాం. ఢిల్లీలో కూడా ముఖ్యమంత్రి గారు వచ్చారు. జంతర్ మంతర్లో కూర్చున్నాం. కానీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వాలి. ఇంత ఇచ్చారు బాబు, ఓట్లు మావి, రాజ్యం మీదంటే నడవదు. మా ఓట్లతో ఎవడు గెలిచినా ఎస్సీ ఎస్టీ ఓబీసీ అదేవిధంగా మైనార్టీ ఓట్లతో మనం హైయెస్ట్ సంఖ్య మనదే. నైన్టీ పర్సెంట్ ప్రజలకు అన్యాయం జరుగుతుంది, టెన్ పర్సెంటే లాభపడుతుందని రాహుల్ గాంధీ ప్రతి మీటింగ్ లో చెప్పారు. అదేవిధంగా ఐఏఎస్ ఐపీఎస్ లో కూడా అరకోరకో ఎవరో ఇద్దరో ముగ్గురు ఉంటారు. ఇక జడ్జిల సంగతి అయితే చెప్పేది అవసరం లేదు. ఈశ్వర ఏదో అదృష్టానికి ఆయన జడ్జి అయ్యింది, కానీ చాలా మందికి అవకాశమే లేదు, అందులో మన సంఖ్య లేదు. అయితే ఇవాళ ఒకటి ఒకటి దీని రాజ్యాంగ పరంగా ఏదైతే నిర్ణయం తీసుకోవాలంటే హైకోర్టు ఇవాళ ఒప్పుకోలే, సుప్రీంకోర్టు పోతే మళ్ళీ మీ దగ్గరికి పోమన్నారు. అంటే మనం ఎన్ని రోజులు ఇట్లుండాలో? దేశ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళు అయిపోయింది, ఇంకా మన నాలుగు కనుక తప్పనిసరిగా నైన్త్ షెడ్యూల్ అన్నాడు రాహుల్ గాంధీ. మనం we come to the power will conduct caste wise census and also ninth schedule లో ఇంప్లిమెంట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఆయన పార్లమెంట్ లో బిల్లు పెట్టినాడు.